హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So మళ్ళీ అయితే ఒక కొత్త కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి వీడియో. ఇక్కడ చూసినట్టయితే మీరు మనకి మోడల్ ఉరలి అండి. ఇది జస్ట్ నేనైతే నార్మల్గా సెట్ చేశాను. లోపల పీట వేసి కృష్ణుడి స్టాచ్యూ అయితే అది అటాచబుల్ అని అయితే అనుకోకండి మీరు. సో ఇక్కడ మీరు ఉరలిని చూసినట్టయితే మనం చుట్టూరు దీపాలు పెట్టుకునే అవైలబిలిటీ ఉంది మనకి. దాని కింద గంటలు వచ్చింది. నేను ఈ వీడియోలో చూపించే అన్నీ కూడా కొంచెం స్పెషల్ ఐటమే సెలెక్ట్ చేసి చూపిస్తున్నానండి. రెగ్యులర్గా చూపించే ఐటెంలా కాకుండా ఇదైతే మనకి పెద్దదన్నమాట. తులసం దగ్గర పెట్టే దీపం మంచిగా పెద్ద సైజు వచ్చింది. సో ఇంకా ఇదైతే ఒక బుడ్డి చెమ్మని చెప్పచ్చు. బాగుంది ఇదైతే మోడల్, చూడడానికి కూడా చాలా నీట్గా అనిపించిందండి, క్యూట్గా ఉంది. సో అందుకోసమే దీన్ని తీసాను అనమాట పర్టికులర్గా. ఇక్కడ మీరు చూసినట్టయితే దేవుడి విగ్రహాలు మనకి 3 ఇంచ్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇవి చిన్న చిన్నవన్నీ 3 ఇంచ్ స్టాచ్యూ అండి. సో ఇవి వచ్చేసేటప్పటికి మళ్ళీ మనకి కొంచెం పెద్దగా ఉండే విగ్రహాలే. మనకి 3 ఇంచ్ 4 ఇంచ్ వరకు వచ్చినాయి అంటే దేవుడి మందిరంలో పెట్టచ్చు, లేదు అంటే మిగతా ఏవైనా సరే షో పీసేనండి. ఇంకా కాదు అనుకుంటే పర్టికులర్గా మనం ఆ పలానా పూజలు చేసుకున్నప్పుడు యూజ్ చేసుకుంటారండి ఇలాంటి ఐటమ్స్ అన్నాయి. ఈ లక్ష్మీదేవి విగ్రహం అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు మనం. నిజంగా వరాహి అమ్మ విగ్రహాలు రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. మనకి స్వామి విగ్రహం కూడా ఉన్నాయండి. వరాహి స్వామి అమ్మవారితో కలిసి ఉన్న విగ్రహం కూడా వచ్చాయి. ఇక్కడ చూసినట్టయితే ఈ దీపం కొంచెం స్పెషల్ అనే చెప్పొచ్చు. కింద పీట వచ్చింది, ఇంకా పీకాక్ వచ్చింది, పైన దీపం వచ్చింది, బ్యాక్ సైడ్ ఒక గంట, మొత్తం అన్నీ కూడా ఇదే వచ్చినాయి అండి. ఒకటే డిజైన్లో దీపము గంట అన్నీ కలిసి వచ్చేసినాయి అన్నమాట మనకి. ఇంకా ఇది వచ్చేటప్పటికి మీరు చూసినట్టయితే ఒక 6 ఇంచులో ఉంటుందండి అమ్మవారి విగ్రహం. ఇవి ఏంటంటే అందరూ అడుగుతారు కదా, దీపలక్ష్మిలు, welcome ladies అండి, దీప దేవతలు అని చెప్పేసి సంథింగ్ అంటున్నారు. నాకైతే అంత కరెక్ట్గా ఐడియా రావట్లేదు. Welcome ladies అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఉర్లీలు, మనకి ఏదైనా గిఫ్ట్ ఐటమ్ ఇవ్వడానికి ఈ బాగుండే ఐటమ్స్ ఏంటంటే ఇవేనండి. పర్టికులర్గా ఇవే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో అందరూ కూడా. ఇంకెక్కడ చూసినట్టయితే మీరు బుద్ధుడు చాలా కలెక్షన్స్ వచ్చాయండి. వేరియస్ సైజెస్లో ఉన్నాయి అవి కూడా. మీరు ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే దీపపు కుందులు అని చెప్పేసి, ఇంకా పర్టికులర్గా ఇప్పుడు నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మీకు పీటలు అండి. పీటలు రెగ్యులర్గా నన్ను అడుగుతూ ఉంటున్నారు దేవుడి దగ్గరికి మంచి మంచి పీటలు చూపించమని. ఈ వినాయకుడు అయితే చాలా బుజ్జిగా క్యూట్గా ఉన్నారండి. లైట్ వెయిట్ పీస్ కాదు, సాలిడ్ పీసు ఆ వినాయకుడు విగ్రహం అయితే. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి ఇవి మోడల్ స్టాండ్స్ అన్నమాట, కార్నర్స్లో ప్లేస్ చేసుకునే స్టాండ్స్. వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా చూస్తున్నారు కదండి మీరు, మనకి వేరియస్ సైజెస్లో ఎలా వచ్చినాయో.
వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. మనకి డిజైనింగ్ అది కూడా చాలా బాగా వచ్చింది. జస్ట్ అప్పుడే మనకి వచ్చాయన్నమాట ఐటమ్స్ అన్నీ కూడా నిన్న టైంలోనే. సో మీకోసం అయితే ఒక వీడియో చిన్న క్లిప్స్ అయితే నేను తీసాను, పెద్ద ఎక్కువగా కూడా కాదండి. సో ఇంకా రెగ్యులర్గా ఉండి చూపించే ఐటమ్సేనండి ఇవన్నీ అయితే.
ఎవరైనా పట్టుకుపోయారు.
సో వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. కామాక్షి దీపం బాగా పెద్దది, ఇంకా ఫైనల్ సైజ్ అడుగుతూ ఉంటారు అక్కడ దీపం. సో అదేనండి ఇది. ఇంకొకటి ఏంటంటే కాలు కడుగు చెంబండి మనకి. ఇది గోదావరి గుండి గిన్నె కాదు, కొంతమంది పొరపాటు పడుతున్నారు సమ్ టైమ్స్ చూసినప్పుడు వీడియోలో. ఇదేనండి చిన్నగా క్యూట్గా వచ్చింది. ఇందాక ఒక ఫోటో షేర్ చేశాను కదా ఫస్ట్లో, ఇది ఒక మోడల్ చెంబనే చెప్పుకోవచ్చు. సో కొంచెం కూజాలాగా ఎలా ఏంటంటే డెకరేటివ్ పాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి దీన్ని మనం. ఇంకా ఇక్కడ చూసినట్టయితే అదే చెప్పాను కదండి, మనకి ఏంటంటే తులసం దగ్గర పెట్టే దీపం అని చెప్పేసి ఆ తులసి దీపం అన్నమాట ఇది. ఇంకా ఇక్కడ చూస్తే మీకు ఎన్ని సైజెస్లో ఉన్నాయి మనకి ఇవి, కానీ ఇవన్నీ కూడా సాలిడ్ పీసేనండి, లైట్ వెయిట్ అయితే అస్సలు కాదు, సాలిడ్ ఐటమే మనకి. హెవీ వెయిటెడ్ కూడా ఉంటాయి. పెద్ద పెద్ద కుందులు కావాలి ఇష్టపడే వాళ్ళు ఇవి సెలెక్ట్ చేసుకోవచ్చండి. ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు యూజ్ చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ మీరు చూసినట్టయితే ఉర్లీలో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా వాల్కి హ్యాంగ్ చేసే మోడల్స్ కూడా ఏమేమి ఉన్నాయో ఒకసారి చిన్నగా అయితే మీకు చూపించేస్తాను ఒక స్మాల్ క్లిప్స్లో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ షేర్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రెగ్యులర్గా అడుగుతూనే ఉంటాను నేను మిమ్మల్ని ఈ విషయం అయితే. ఇంకా ఈరోజు కొన్ని మంచి కలెక్షనే చూపించాను, పర్టికులర్గా రెగ్యులర్గా కనిపించేవి కాకుండా అని చెప్పేసి నేను ఫీల్ అవుతున్నాను. హోప్ మీరు కూడా అలానే అనుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఇంకా మనకి కుంచాల్లో కూడా పెద్ద కుంచాలు ఉన్నాయి, చిన్న కొంచెం కూడా అవైలబుల్గా ఉందండి. వాల్ హ్యాంగింగ్ మోడల్స్ చూపిస్తానని అన్నాను కదా, సో వాల్ హ్యాంగింగ్ మోడల్స్ అయితే ఇవేనండి మనకి మంచిగా వచ్చాయి. మనకి బ్రాస్ కూడా ఒక మంచి ఫినిషింగ్ వచ్చిన బ్రాస్ అండి, brass item అయితే. ఇక్కడ మీకు చాలా రకాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇంకా రామ్ పరివార్ కూడా మనకి వాల్ హ్యాంగ్ వచ్చిందండి. ఇదేనండి నేను చెప్పే చిన్న కొంచెం. ఈ కొంచెంకైతే అది అసలు మనకి నామాలు రావంటండి.
చిన్న మందిరాలకు వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. దీపం చూసారు కదండి, గజలక్ష్మి దీపం. ఇదైతే వాల్ హ్యాంగింగ్ ఏనండి మనకి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి ఇవన్నీ కూడా మనకి వాల్ హ్యాంగింగ్ ఐటమే. రెగ్యులర్గా నన్ను వెంకటేశ్వర స్వామి వాల్ హ్యాంగింగ్ అడుగుతూ ఉంటారు. సో అందుకే సైజ్ కూడా నేను ఇక్కడే మెన్షన్ చేసేసి మీకు చూపించేస్తున్నానండి. ఇది మనకి వినాయకుడు, చాలా క్యూట్గా అనిపించిన వినాయకుడు వాల్ హ్యాంగింగ్ మోడల్ అండి. ఇదైతే మనకి కృష్ణుడు అనమాట, ఫ్లూట్ ఊదుతూ ఉన్న కృష్ణుడు. చాలా రేర్గా వచ్చే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. చెప్పాలంటే నేను కూడా ప్రీవియస్గా మీకు ఈ కలెక్షన్ చూపించి ఉండను, ఎందుకంటే నేనే చూడలేదండి, ఇప్పుడే వచ్చాయన్నమాట ఈ కొత్త ఐటమ్స్ అన్నీ కూడా. సో ఈ దీపాలు కూడా ఒక లేటెస్ట్ మోడల్. ఈ వీడియోలో ఇవి ఎవరు సెలెక్ట్ చేసుకుంటారా అని నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటున్నాను. ప్రతి వీడియోలో ఒక్కొక్క ఐటమ్ నేను ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు, మంచి సెలెక్షన్ అని నేను వెయిట్ చేస్తూ ఉంటానండి. మంచి ఐటమ్ చూపించినప్పుడు ఆ వీడియోలో, ఈ వీడియోలో అయితే ఆ ఐటమ్ అనమాట, ఆ దీపాలు. ఇంకెక్కడ చూసినట్టయితే మీరు పీటలు అవి ఉన్నాయి కదా, సైజెస్ అడుగుతూ ఉంటారండి నన్ను. ఫైనల్గా బిగ్ సైజ్ అంటే ఇదేనండి. హైట్ వచ్చేటప్పటికి మీకు ఎంత ఉందో తెలుస్తుంది కదా హైట్ కూడా. ఇంకా ఇవన్నీ చూసినట్టయితే పీటల్లో ఏ ఏ మోడల్స్ ఉన్నాయి ఏంటి అన్నది కూడా తెలుస్తుందండి మీకు. సో చాలా సింపుల్గా అయితే నేను ఈరోజు వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. కొంచెం ఫాస్ట్గానే తీసాను అని అనుకోవచ్చు. అక్కడికి వెళ్ళినప్పుడు అసలు నాకు టైం సరిపోలేదండి నిజంగా తీద్దామంటే. ఇక్కడ చూసినట్టయితే మీరు పాల వెల్లులు మనం ఫస్ట్ కొని పెట్టుకోవాలండి వినాయక చవితికి ముందే. వినాయక చవితి వచ్చేటప్పటికి మనకి పాల వెల్లులు చాలా టైట్ అయిపోతున్నాయి. ఇంకా మనకి కావాల్సినట్టు ఇప్పుడు కనిపిస్తున్నట్టు గంటలు ఇవన్నీ వచ్చి ఆ మోడల్ అయితే అసలు దొరకట్లేదండి. ఫుల్ ప్లెయిన్ వస్తున్నాయి అన్నమాట మనకి. ఇవన్నీ చాలా సాలిడ్ పీసెస్ అండి. జస్ట్ ఊరికే నార్మల్గా చూపిస్తున్నాను మీకైతే నేను. ఇదేంటి మనకి బ్రాస్లో కూడా ఇన్ని ఐటమ్స్ వచ్చినాయి అని ఒక తెలియజేయడం కోసమే చూపిస్తున్నానండి. కొన్ని ఐటమ్స్ అయితే నేను అన్నీ కూడా పర్చేస్ చేస్తారు అని అసలు కాదు. సో సింపుల్ అండి. ఇంకా మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసుకోవాలి అని అనుకుంటే కింద మీకు ఒక WhatsApp నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీరు సింపుల్గా ఆన్లైన్లో షాపింగ్ చేసేసుకోవచ్చండి. నేను చక్కగా అరటిపండు తక్కువ ఆలోచించి పెట్టినట్టు చెప్తున్నానండి మీకు. అజ్రం అండి, అజ్రంలో వెళ్తే మీకు ఈ ఐటమ్ అన్నీ దొరుకుతుందని. ఇంకా ఎక్కడ దొరుకుతాయి అంటున్నారు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా క్వశ్చన్స్ అన్నీ కాల్ చేసి అడగండి ప్లీజ్. ఇదేంటి మీకు ఎలా ఉంటుందో కానీ మీరు ఒక్కళ్ళు అడుగుతారండి నన్ను, నేను ఒకదాన్నేగా అడుగుతున్నాను, నేను ఒకదాన్నే కదా అడుగుతున్నాను అనుకుంటున్నారు. నాకు at the end of the day వచ్చేటప్పటికి నాకు ఎన్ని కాల్స్ వస్తున్నాయనండి. ఆ విషయం కోసం అయితే ప్లీజ్ ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆ విషయం కోసం అయితే అసలు నాకు కాంటాక్ట్ నెంబరే మీరు డైల్ చేయొద్దండి దయచేసి.
ఎందుకంటే నేను సింపుల్గా చెప్తున్నాను మీకు చక్కగా. ఏమనంటే అజ్రంలోకి వెళ్తే మీకు ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. ఏ షాప్కి వెళ్ళినా పర్వాలేదు, మీరు అక్కడ వెతుక్కుంటే అన్ని షాప్లోని ఈ ఐటమ్స్ ఉంటాయని. అసలు ఆ ఊరు వెళ్ళడమే మీరు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈజీగా ఏ కావాలంటే అవి కొనేసుకోవచ్చు. మీరు వీడియోలో ఈ ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నారు కానీ మాకు ఎక్కడా దొరకట్లేదండి ఈ ఐటమ్స్ అని అనుకుంటారేమో. పర్టికులర్గా నేను వెళ్ళేది అన్ని షాప్స్లో కలిపేసి మీకు చూపిస్తున్నానండి. ఆ ఊర్లో మహా గట్టిగా ఉంటే ఒక 1 కిలోమీటర్ కూడా ఉండదండి. 1 కిలోమీటర్లోనే షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. మీరు చక్కగా వెహికల్ వేసుకుని వెళ్తే చకచక అన్నీ చూసేసుకోవచ్చు మీకు నచ్చిన ఐటమ్ అన్నీ. లేదు మేము అక్కడెక్కడి నుంచో వచ్చి చూసుకోలేము అని అనుకుంటే సింపుల్గా నా దగ్గర నుంచి ఆన్లైన్లో షాపింగ్ చేసేయచ్చండి. ఇంకా ఎక్కడ ఏంటి ఈ క్వశ్చన్స్ అన్నిటికీ అయితే ఒక పులి స్టాప్ దొరుకుతుంది మీ అందరికీ అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. సో కలెక్షన్ అయితే మీరు చూసేస్తూనే ఉన్నారు కదా, నా మాటలన్నీ వింటూ కొంతమంది విని ఎక్కించుకుంటూ ఉంటారు, కొంతమంది ఇది చేస్తూ ఉంటారనమాట. అంటే విని విని సో రెండు కూడా నేనే చెప్పేస్తానండి. వింటూ చూస్తూ ఉన్నా మీకు టైంపాస్ అయిపోతుంది. లేదు ఓన్లీ కలెక్షన్ మాత్రమే చూద్దాము అని అనుకున్నా మీకు ఓకే అండి. కానీ నా రిక్వెస్ట్ని మాత్రం మీరు గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుందండి. మరీ అంత ఇబ్బంది పెట్టకూడదు కదా నన్ను కూడా. జస్ట్ నేను ఒక సర్వీస్ చేసి మీకు అందిస్తున్నందుకైనా సరే. సో వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. కొన్ని మంచి ఐటమ్సే ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించానని అనుకుంటున్నానండి. మీరు కూడా అలా ఫీల్ అయినట్టయితే నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతానండి. కొంచెం ఫ్రంట్ నుంచి బ్యాక్కి, బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చినా మీకు సేమ్ ఐటమే కనిపిస్తూ ఉంటాయండి. ఎందుకంటే పర్టికులర్గా ఐటమ్స్ ఇలా ఉంటాయి అని తెలియచేయడం కోసం నేను ఇంకా ఇంకా యాడ్ చేస్తూ వచ్చానండి సేమ్ ఐటమ్నే. సో అది కూడా కొంచెం మీకు క్లమ్జీగా అనిపించకూడదు, మళ్ళీ చూస్తారు ఐటమ్ అనే షేర్ చేస్తున్నానండి. ఇంకైతే నేను సింపుల్గా వీడియోనైతే ఎండ్ చేసేస్తానండి, అయిపోయిందనమాట. మీరు సింపుల్గా షాపింగ్ చేసుకోవాలి అని అనుకుంటే కింద నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, WhatsApp నెంబర్. ప్రియా అని నాకు కనుక కాంటాక్ట్ చేసినట్టయితే మీరు ఈజీగా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేసుకోవచ్చండి. సో నేను చెప్పేదైతే ఇంక అదేనండి, ఇంకా పెద్దగా ఏం లేదు. ఏదైతే ఏకహారతి మోడల్ అండి, వినాయకుడి విగ్రహాలులో మకర తోరణం, ఇదైతే స్పెషల్ సాంబ్రాణి ధూపం వేసి అడుగుతూ ఉంటారు కదండి, ఆ మోడల్ అన్నమాట. ఆ కలెక్షన్ వచ్చేటప్పటికి ఇంకా గౌరవం సెట్లు మనకి ఇదేంటి స్టోన్లోని ఉన్నాయి, వీటిలోని ఉన్నాయండి. కొన్ని కొన్ని కలెక్షన్ మాత్రం చూపిస్తున్నాను అనమాట మీకు. ఆఫ్ కోర్స్ నేను కూడా అంత సాటిస్ఫైడ్ ఏం కాదండి, కొన్ని ఐటమ్సే చూపించాను. అంటే కామన్గా ఉన్న ఐటమ్సే ఉన్నాయండి, అందుకు నేను పెద్దగా అయితే నేను కవర్ చేయలేకపోయాను. ఆల్రెడీ ఐటమ్స్ అన్నీ తీసే ఉంచాను కదా అని. డెఫినెట్గా మీ అందరికీ అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తానని నేను చెప్తున్నానండి, తప్పకుండా షేర్ చేస్తాను. ప్రసాదం బౌల్స్ అయితే మోడల్స్ చూసారు కదండి, సైజెస్ కూడా ఎన్ని అవైలబుల్గా ఉన్నాయో, పీటలు కూడా మీకు సైజెస్ ఎన్ని అవైలబుల్గా ఉన్నాయో తెలుస్తుంది కదండి. ఇంకా ఇదైతే అడ్డ కొంచెం పరాలు ఉన్నాయి మనకి, దీపాలు, ఇంకా చిన్న చిన్న ఫ్లవర్ వాజ్ మోడల్స్, పోపుల బాక్స్లు అయితే ఇంక చెప్పనే అవసరం లేదు. ఎన్ని సైజెస్లో ఉన్నాయో ఎన్ని వెరైటీస్లో ఉన్నాయో కూడా మీకు నా వీడియోస్ చూస్తేనే అర్థమైపోద్ది. ఈ చెట్టు అండి, ఇప్పుడు దీపమే కాకుండా చెట్టును కూడా ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఇవి అయితే ధూపం వేసే స్టాండ్స్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తే మనకి వినాయకుడు ఇవన్నీ కూడా సాలిడ్ పీసేనండి. కొంచెం దీపలక్ష్మీలు అనమాట, దీపజ్యోతులు, welcome ladies అవి కూడా ఉన్నాయి మనకి. ఇంకా మీరు కలెక్షన్ అన్నీ అయితే చూసేయండి స్లోగా. ఆ వీడియోని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేసినందుకు thanks అండి మీ అందరికీ. సో ఈరోజు అయితే నేను అంత కాన్సన్ట్రేట్గా మాట్లాడలేదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడితో అయితే వీడియోని ఎండ్ చేసేస్తున్నాలేండి, ఇంకా లేట్ చేయను. ఇది ఒక చిన్న బిందెలండి, చాలా క్యూట్గా బాగున్నాయి అనమాట. ఆ బిందెల సైజు కూడా ఎంతో లేవండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా మీకు. పెద్ద హెవీ వెయిటెడ్ కూడా ఏం కాదు, వెయిట్లెస్ కూడా కాదు, అలా అని పర్వాలే. ఆ బిందె హైట్కి తగ్గట్టుగానే వెయిట్ కూడా ఉందండి. సో ఇదేనండి. ఇంకా ధూపం వేసేది ఒకసారి చిన్న వీడియో క్లిప్లో అయితే మీ అందరికీ షేర్ చేసేస్తున్నానండి నేను. సో ఇప్పటి వరకు చూసి మాటలన్నీ భరించినందుకు thank you very much అండి.